గత ఐదు సంవత్సరాలుగా అధికార పార్టీలో ఉన్న వైసీపీ పార్టీ రోడ్లపై దృష్టి సారించకపోవటం వలన రోడ్ల పరిస్థితి ఇలా ఉందని వాస్తవం. అయితే ప్రస్తుతం ఉన్న తెలుగుదేశం పార్టీ ముందుగా ఎమ్మెల్యేలుగా ఉండి మినిస్టర్స్గా అయిన కొంతమంది మినిస్టర్స్కి ముందుగా తన నియోజకవర్గాల యొక్క పరిస్థితుల గురించి అవగాహన చేసుకోవటం, వాటిని చక్కదిద్దడం అవ అవసరం. అయితే ఈ రోడ్ల పరిస్థితి ముందుగా మీ నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు మరియు డిప్యూటీ సీఎంకు, ముఖ్యమంత్రి గారికి తెలియజేయడం జరుగుతుంది. కనుక మెయిన్ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని దుస్థితి సరిచేయవలసిందిగా, ముందుగా వాటిపై దృష్టి సారించవలసిందిగా అభయ టీవీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.